అందరికీ నమస్కారం అండి. ఇవాళ కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్లో కూడా చెప్పాము. ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది. నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను. కలిసి అలాగే హైకోర్టులో మన లాయర్ని కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేశాము. కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు, నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము. మాట్లాడినాక అపీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము. అపీల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము. అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము. మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుద్దామని ఇరవై తారీఖు రమ్మన్నారు. కొల్లేరు ప్రజలకి మళ్ళీ చెప్తున్నాం, కొల్లేరుకి ప్రజలకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము ముందున్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే దిందలూరు ప్రభాకర్ గారు, అలాగే మన ఆంజనేయులు గారు, ఉంగటూరు ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడుకుంది అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఈ కొల్లేరు సమస్య గురించి మాట్లాడుతాం. మాట్లాడి దీనికి శాశ్వత పరిష్కారం దిశలో మేము ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎప్పుడో ఇంచి ఉండే ఇష్యూ కొల్లేరు సమస్య, ఎప్పుడు కూడా పైన ఐదేళ్లలో ఈ కొల్లేరు ఇష్యూ గురించి పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు టోటల్గా అది ఎవరో సుప్రీంకోర్టులో ఒక జ ఒక పిటిషన్ వేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేసే దీంట్లో కొల్లేరు వాళ్ళు అందరూ వచ్చి కలిశారు. కొల్లేరులో కైకలూరులో మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి కొల్లేరులో వాళ్ళకి చెప్పడం జరిగింది, శాశ్వత పరిష్కారం గురించి మేము ప్రయత్నం చేస్తున్నాం అని. మళ్ళీ కొల్లేరు వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాం, మీరు ఎక్కడ కానీ ఇది చేయొద్దండి, మేము ఈ పరిష్కారం కోసము సీఎం గారిని కలుస్తున్నాం, అలాగే డిప్యూటీ సీఎం గారిని కూడా కలుస్తున్నాం, కలిసి పరిష్కారం గురించి మాట్లాడుతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా క్యాంపెయినింగ్ అందరు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్లో అందరు కూడా మేము చదువుకున్న వాళ్ళము, మీ అందరికీ కూడా టీచర్లకైనా కానీ ఉద్యోగాలు ఉండేటోళ్ళందరికీ కూడా ఇవాళ టీడీపీ అభ్యర్థి అయినా కూడా రాజశేఖర్ గారిని అలాగే రాజేంద్ర ప్రసాద్ గారిని వీళ్ళిద్దరినీ కూడా మీ అందరూ గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ఇవాళ సిఎస్ఆర్ యాక్టివిటీలో బరియల్ గ్రౌండ్స్ గురించి చేస్తామని చెప్పాం. వచ్చే ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన ఒక నెలలో నుంచి కొన్ని చింతలపూడి దగ్గర బరియల్ గ్రౌండ్స్ స్టార్ట్ చేస్తాం. అలాగే చాలా వరకు అన్ని కాన్స్టిట్యున్సీలో ఉండే బరియల్ గ్రౌండ్స్ అన్నీ కూడా కొత్త బరియల్ గ్రౌండ్స్, కొన్ని పక్క షెడ్స్ లేకపోతే షెడ్స్ ఇవన్నీ కూడా చేయడానికి అన్నీ కూడా సిఎస్ఆర్ యాక్టివిటీల్లో ఒక నాలుగు కోట్ల వరకు అప్పుడే కేటాయించారు సిఎస్ఆర్లో. ఆ ఫండ్స్ కూడా వచ్చి మనం బరియల్ గ్రౌండ్స్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నాం, మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఏలూరు హాస్పిటల్ ఉంది, చాలాసార్లు చెప్పాం సిఎస్ఆర్ యాక్టివిటీల్లో ఏలూరు హాస్పిటల్ని మోడర్నైజ్ చేస్తాము, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి చేస్తామని చెప్పాం. అదే రకంగా ఇవాళ మనకి కోటి రూపాయలు అప్పుడే శాంక్షన్ జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకొక మూడు కోట్లు శాంక్షన్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కోటి రూపాయల్లో ముప్పై లక్షలు ఈ మార్చి నుంచే కొన్ని వరకు ఎక్విప్మెంట్స్ పెట్టున్నారు. ఆ ఎక్విప్మెంట్స్ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ రోడ్లు అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండే రోడ్లు అన్నీ కూడా మరమ్మతులు కూడా జరుగుతున్నాయి. ఆ మరమ్మతులతో పాటు కొత్త రోడ్లు కూడా మళ్ళీ ఎస్టిమేషన్లు తయారు చేసి గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అవన్నీ కూడా వచ్చే రోజుల్లో కొన్ని రోడ్లు అన్నీ కూడా మళ్ళీ కొన్ని కొత్త రోడ్లు వేయాల్సింది ఉంది, కొన్ని యూజ్ చేయాల్సింది ఉంది, అవన్నీ కూడా మళ్ళీ చేస్తాం. అలాగే ఇవాళ విలేజ్లలో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లలో ఆల్మోస్ట్ సీసీ రోడ్స్లో చాలా వరకు చేస్తూ వస్తున్నాం. ఇంకా వచ్చే మూడు నాలుగేళ్ళలో ఆల్మోస్ట్ అన్ని పల్లెల్లో ఎక్కడెక్కడ సీసీ రోడ్లలో అవసరం ఉన్నాయో ప్రతి ఒక్క సీసీ రోడ్లలో కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే.